చన్నీళ్ళ స్నానం అన్నావు.
అయ్యో మర్చిపోయినా, లెవ్వలే, మళ్ళీ ఎప్పుడు చూద్దాంలే.
ఓయ్ అగు, అసలు మల్లన్న గుడికి పంచేయండి, అలాంటి పద్ధతి ఏం లేదంట కదా.
ఓయ్ ఏ ఎంత ముద్దుగున్నావు పంచలా, మంచి గాలి కూడా తగులుతుంది.
పాయింట్ అది కాదు, ఇంత మోసమా? దగ, కాన్స్పిరసీ. అసలుకే బల్లులో నిద్రలేదు
మరి ఉసిరికాయ పచ్చడి తొక్క అన్నావు కదా, కష్టపడి తెస్తే ఎవడు తింటాడు ఇప్పుడు?
మ్యాన్, అది మైండ్లో పెట్టుకున్నావా? అత్తమ్మకి చెప్పనా?
చెప్తావా? అత్తకి చెప్తావా?
చెప్తే సపోజ్. ఓ షిట్, పొద్దున్న లేచి ఫోటోలు తీసావా? Oh man,
షిట్ ఏందయ్యా నీ అయ్యా అనుకో, మస్తు ఫీల్ ఉంటుంది. ట్రై చేయి.
you crazy. Oh
ఏ మస్తున్నావు, ఇంకా ఉన్నాయి ఏ సర్టిఫికేట్వి చూస్తావా?
ఎక్కడ? ఏ ఏ ఏ బను బా, ఇండియాలో అమ్మాయిలు ఇలా అయిపోయారా?
అమ్మాయిలు కాదు, అమ్మాయి భానుమతి. ఒక్కటే పీస్, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల.